ఈరోజు నేను లంచ్ బాక్స్లోకి పప్పు టమాటో అలాగే వంకాయ వెల్లుల్లి కారం చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఎలా చేశానో మీరు చూడండి. ముందుగా కుక్కర్లోకి పప్పు తీసుకున్నాను. పప్పు మీకు ఎంత కావాలో అంత తీసుకోవాలి. తీసుకుని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చక్కగా పప్పుని వాష్ చేసుకున్న తర్వాత దీనిలో సరిపడా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే టమాటోస్ ఒక 3 టమాటోస్ని చిన్న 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 ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను.
అలాగే ఒక పచ్చిమిరపకాయ, దీనిలోనే కొంచెం జీలకర్ర, పసుపు, అలాగే కొన్ని మెంతులు అనమాట. ఇవి మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదా మెంతులు జీలకర్రని స్కిప్ చేసేవచ్చు. ఇవన్నీ వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని 3 to 4 whistles వచ్చేంత వరకు పప్పుని కుక్ చేసుకోవాలి. సో కుక్ అయిన తర్వాత పప్పు చల్లారిన తర్వాత విజిల్ తీసేసి దీన్ని పొయ్యి మీద పెట్టుకుని తాలింపు ఉంటుంది కదండి, తాలింపు వేసేసేయాలి. నేను యాక్చువల్లీ చింతపండుని కుక్కర్లో విజిల్ పెట్టక ముందే వేసేస్తాను కొంచెం చింతపండుని టమాటో పప్పు వేసినప్పుడు, బట్ నేను మర్చిపోయాను అనమాట. సో అందుకనే తర్వాత నేను విడిగా నానబెట్టి దీంట్లో కొంచెం చింతపండు రసం అనేది పోసాను. పోసిన తర్వాత స్టవ్ మీద ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుని సరిపడా సాల్ట్ వేసి ఇంకా ఆఫ్ చేసేసాను అనమాట. అంతే. మీరు ఇప్పుడే వాటర్ వేసుకోవచ్చు. పప్పు బాగా చిక్కగా ఉంది అనుకుంటే వాటర్ వేసుకుంటే సరిపోతుంది, లేదు అంటే ఆ కన్సిస్టెన్సీ ఉంచేసుకోవచ్చు. సో అంతేనండి, చాలా యమ్మీగా ఉండే టమాటో పప్పు రెడీ అయిపోయినట్టే. టమాటో పప్పు అయిపోయింది కదా. వంకాయ వెల్లుల్లి కారం కోసం నేను టమాటో పప్పు పక్కకు తీసేసి ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, సో ఆ వంకాయల్ని వేసుకుని ఆ మూత పెట్టుకుని వంకాయలు మొత్తం మగ్గిపోయేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో ఈ వంకాయలన్నీ కుక్ అయ్యే లోపల మనం మిక్సీ జార్లో దీనికి కావాల్సిన మసాలాను కూడా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ఏమీ లేదండి, ఓ మిక్సీ జార్ తీసుకుని దానిలో ఒక 2 స్పూన్ల వరకు కారం తీసుకున్నాను, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు అనమాట. అలాగే సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, ఇవన్నీ వేసుకుని చక్కగా ముద్ద కింద మిక్సీలో పట్టుకోవాలి. చూసారు కదా, చక్కగా ఇలా ముద్ద పెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ లోపు మన వంకాయలు ఫ్రై అయ్యలేదో చూసేద్దాము. సో చూసారు కదండి, చక్కగా ఇలా వంకాయలన్నీ మూత తీయగానే కుక్ అయిపోయినట్టు ఉన్నాయి కదా. సో ఇలా ఉన్నప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో దాన్ని వేసేసుకోవాలి.
వేసేసుకుని చక్కగా మసాలా అంతా వంకాయలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడే మీరు సాల్ట్ సరిపోతే చూసుకుని వేసుకోండి. ఇలా చక్కగా మొత్తం మసాలా అంతా వంకాయలు పట్టేలాగా కలుపుకుని మూత పెట్టి చక్కగా కుక్ అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా మసాలా వేసేసిన తర్వాత 2 to 3 minutes cook చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. చాలా యమ్మీ అండ్ చాలా డెలీషియస్గా ఉండే వంకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్టే. ఇది మనకి కారం అప్పుడప్పుడు కారం కారంగా తినాలి అనుకున్నప్పుడు ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్లోకి పప్పు అలాగే ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఇలాగే టమాటో పప్పు, ఆ వంకాయ వెల్లుల్లి కారం, అలాగే ఆమ్లెట్ ఈ మూడు కలుపుకుని తింటే చాలా యమ్మీగా ఉంటుంది. ఈ కాంబినేషన్ మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నిజంగా నచ్చుతుంది. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe the channel and thank you so much for watching the video. Thanks for the support.